రే, నీ అంత టాలెంట్ ఉన్న వాళ్ళని నేను చాలా మందిని చూశాను, కానీ డిసిప్లిన్ లేకుండా ఎదిగిన వాళ్ళని ఒక్కళ్ళని కూడా చూడలేదు. ఇంకోసారి ఇది రిపీట్ అయితే ఊరుకొని చెప్తున్నాను. గో. ఆడిలాగా టాలెంట్ ఉన్న వాళ్ళని చాలా మందిని చూశానని చెప్పాను కదా. అదబద్ధం. ఇన్ని రోజుల నా కెరియర్లో ఒక్కళ్ళని కూడా చూడలేదు. He's different.
Papa, there's someone I love. బాబు, నీతో ఒక విషయం చెప్పాలి.
చోటు సాస్లేకే.
బాబు విను బాబు, సీరియస్గా మాట్లాడుతుంటే.
చెప్పు.
నిన్న డాడీకి మన సంగతి చెప్పేశా.
చెప్పేశావా?
ఏంటంత నార్మల్గా రియాక్ట్ అయ్యా?
ఏంటి చెప్పేశావా?
ఓవర్ యాక్షన్ చేయకు, సీరియస్గా విను బాబు. డాడీతో నువ్వు ఒకసారి మాట్లాడు బాబు, లేదంటే నేను కలవడం నాకు చాలా కష్టం అవుతుంది.